ఎవడాడు?
ఏయ్ అవ్వా తుపాకులు. అరే మన బండి తీసేయాలి ఇటుకెళ్ళి, మన మీద వాడాలి దెంగాలి. అన్నా.
డ్రైవర్ వచ్చారా? డ్రైవర్.
ఏయ్
ఏమన్నాడు అంటే అరే గవ్వే గవ్వే వాడు ఏమనలేడు.
భయం.
చాలు ఒక పాతదే మనోడు రమణ. ఇలా కరెక్ట్ వస్తుంది. ఏదేమైంది? అయిపోయింది.
ఈ సంఘ నిన్నటే నిన్న జరిగింది ఈ సంఘటన. నిన్న సాయంత్రము ర రషీద్ తన మిత్రుడు విష్ణు కలిసేసి వాళ్ళ కార్లో వస్తుండగా రమణ అతని మిత్రులు కలిసేసి రషీద్ మీద మరియు విష్ణు మీద దాడి చేయడం జరుగుతుంది. రషీద్ కారును ధ్వంసం చేయడం జరుగుతుంది. రమణ తమ్ముడిని రషీదు దూషించడం జరుగుతుంది. దూషిస్తే నా తమ్ముని ఎట్లా దూషిస్తావురా నువ్వు అని చెప్పేసి వాళ్ళు వచ్చేసి అందరూ దాడి చేసి వీళ్ళిద్దరిని తీవ్రంగా వీళ్ళ నలుగురిని తీవ్రంగా గాయపరిచి బీరు బాటిల్తో కొట్టి గాయపరుస్తారు. అదేవిధంగా కారును కూడా ధ్వంసం చేస్తారు. దాంతో వాళ్ళందరినీ అదుపులోకి తీసుకొని మేము ఈరోజు హత్యా ప్రయత్నం కేసులో అంటే త్రీ not seven కేసులో ఈ నలుగురిని మేము జైలుకు పంపిస్తున్నాం.